ప్రస్తుతం భారత జట్టు అన్ని మ్యాచెస్లోనూ విజయం సాధించి ఛాంపియన్స్ ట్రోఫీ గ్రూప్ ఏలో టాపర్గా నిలిచింది. అయితే ఇక ఈ క్రమంలో ఆస్ట్రేలియాతో సెమీఫైనల్స్ ఆడాలని గట్టిగా నిశ్చయించుకున్నట్టుంది. అందుకని ఈ మ్యాచ్ గెలిచింది. ఇక సెమీస్లో ఆస్ట్రేలియా అలాగే భారత జట్లు తలపడుతున్నాయి. ఇక రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఫైనల్స్ నాటి పగను ఇక భారత జట్టు తీర్చుకోవడానికి సంసిద్ధంగా ఉంది. ఆస్ట్రేలియా జట్టు కన్నా కూడా భారత జట్టు ఏ విధంగా చూసినా కూడా పటిష్టంగానే కనిపిస్తోంది. ముఖ్యంగా బ్యాటింగ్, బౌలింగ్ ఈ రెండు విభాగాల్లో భారత జట్టు చాలా నైపుణ్యం సంపాదించుకుని మోస్ట్ ఇంటెలిజెంట్ ప్లేన్ అయితే ఆడుతుంది. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే సెమీస్లో కూడా గెలిచి భారత జట్టు ఫైనల్స్లోకి సగౌరవంగా అడుగుపెట్టాలనుంది. ఈ క్రమంలో ఈ ఆస్ట్రేలియా భారత్ మధ్య మ్యాచ్ చాలా రసవత్తరంగా మారుతోంది. ఎందుకనంటే ఇది రివెంజ్తో కూడుకున్న మ్యాచ్ గెలుపు, అలాగే ఫైనల్స్లోకి అడుగుపెట్టే ఆఖరి ఒక మ్యాచ్, ఇంకొక ఆప్షన్ కూడా లేదు ఈ రెండు జట్లకి కూడా. అయితే ఈ క్రమంలో అసలు ఎవరిని బరిలోకి దించాలి తుది జట్టు విషయంలో అంటే ఖచ్చితంగా న్యూజిలాండ్తో ఆడిన స్పిన్నర్, మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని అయితే తీసే సమస్య లేదు. అదరగొట్టే పర్ఫార్మెన్స్తో ఇరగదీశాడు కాబట్టి అతను కంటిన్యూ అవుతాడు. అతనితో పాటు కుల్దీప్ కూడా కంటిన్యూ అవుతాడు. ఒకవేళ కనుక కుల్దీప్ కాదు మాకు ఎక్స్ట్రా పేసర్ కావాలి అనుకుంటే మాత్రం షమీని అయితే ఖచ్చితంగా పెట్టరు జట్లు. ఎందుకంటే షమీకి చాలా తీవ్రమైన గాయం అయింది. ఆ గాయం కారణంగా తను ఆడే అవకాశం లేదు. సో తన బదులు ఇంకెవరినైనా ఆడించాలి అనుకుంటే ఖచ్చితంగా హర్షిత్ రాణా కానీ అర్ష్దీప్ సింగ్ని కానీ ప్రవేశపెడతారు. ఇక బ్యాటింగ్ విభాగం కనుక చూసుకున్నట్టయితే రోహిత్, గిల్ పెద్దగా రాణించట్లేదు. కానీ రోహిత్, గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ ఈ నలుగురిలో ఏ ఇద్దరు రాణించినా కూడా ఆసీస్ జట్టును మట్టి కరిపించవచ్చు. బౌలింగ్లో అటు స్పిన్నర్లు కుల్దీప్ అలాగే వరుణ్ ఇద్దరు స్ట్రాంగ్గానే ఉన్నారు. అలాగే ఇక చెప్పాలి అంటే అక్షర్ పటేల్, అలాగే హార్దిక్ పాండ్యా, జడేజా వీళ్ళు కూడా స్ట్రాంగ్గానే ఉన్నారనమాట. సో ఇక్కడ మనం చూసినట్టయితే పేసర్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ హర్షిత్ రాణాని తీసుకుంటారు. లేదు అనుకుంటే వీళ్ళని కంటిన్యూ చేస్తారు. కుల్దీప్ పైన వెయిట్ వేసి, ఎందుకంటే అందరూ స్పిన్నర్సే కదా, కుల్దీప్ పైన వెయిట్ వేసి హర్షిత్ రాణాని తీసుకుందాము అనే ఆలోచనలో కూడా ఉన్నారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.